Welcome to T G twenty four T V. నేను సుమలత. సోమవారం జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ సీక్వెల్ రోడ్డులో ఖమ్మం మహిళా మార్ట్ ఏర్పాటు చేయు భవనాన్ని స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజతో కలిసి పరిశీలించి చేయవలసిన ఏర్పాట్లపై పలు సూచనలు చేశారు. ఖమ్మం మహిళా మార్ట్ ముందు పార్కింగ్ ఉండే విధంగా ఏర్పాట్లు చేయాలని, స్లైడింగ్ గేట్ ఏర్పాటు చేయాలని, ఆకర్షణీయంగా వాల్ పెయింటింగ్ వేసే విధంగా చర్యలు చేపట్టాలన్నారు.
ఇప్పుడు మనం మన పార్కింగ్ పెట్టాం, అక్కడికి మనం కాంపౌండ్ పెడతాం. కాంపౌండ్ ఇక్కడికి వస్తారనేది ఫస్ట్ సర్ఫేస్ ఏరియా పెంచితే బెటర్ కదా, గ్లాస్ అవాయిడ్ చేసి అది మేబీ బాగా చేశారు. నేను నేను చూసిపోయాను, బాగా వచ్చాయి మేమన్నీ. ఇప్పుడు లక్ష్మి గారు ఉన్నారు, తన స్టోరీ రాసి ఆకర్షణగా ఇలాగే ఇదే మోడల్లో పెట్టేసి తన ప్రొడక్ట్స్ పక్కన, సెకండ్ లేడీ తన ప్రొడక్ట్స్ పక్కన, అలా స్టోరీస్ పెట్టుకుంటూ పోదాం అంటున్నాము. అది కూడా టచ్లో ఉందాం. This wall facade painting will be take around ten days. అందుకే మీకు మేము వర్డ్ ఇచ్చిన తర్వాత టెన్ డేస్లో పూర్తి చేస్తేనే మా టైం రీచ్ అవుతుంది. సో ఈ లాంచ్ ఇక్కడ కూడా టీమ్ వచ్చేస్తుంది, చేసే వాళ్ళందరూ తెలిసిపోతుంది. మనం ఒక చేంజ్ ఏం చేస్తాం, ఇక్కడ ఎక్కడన్నా స్టీల్ లెటర్స్ కేఎంఎం ఖమ్మం మహిళ పూర్తి చేస్తారు. టెన్ డేస్ గంటకి తీసుకుంటుంది. March first week latest target. మళ్ళీ ఎంసీసీ ఫిఫ్టీన్త్ నుంచి వస్తుంది, గ్యాప్ పోతే మళ్ళీ టూ మంత్స్ వెయిటింగ్లో ఉన్నాం. కంప్లీట్ చేసేస్తే బెటర్, అదే ఐడియా. ఓకే, సో పార్ట్ టూలో తమరికి నేను చెప్పింది ఫిఫ్టీన్ ప్రోడక్ట్స్కి దించండి. మీ సర్ఫ్ ఉంటుంది, ఇంటి ప్రొడక్ట్స్ ఉంటాయి. ఫిఫ్టీన్ కాకపోతే టెన్ ప్రొడక్ట్స్ ఉన్నా కానీ ఈచ్ ప్రోడక్ట్కి ఆ చేసే మహిళ తన స్టోరీని రాసుకొని పెడతారు. ఎక్కడి నుంచి వచ్చారు, ఐడియా ఎలా వచ్చింది, ఏ ఊరు, ఎంత వాళ్ళ టర్న్ ఓవర్ ఎంత, వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, వాళ్ళ ఆశలు ఏంటి, అవి పెట్టి we will reduce it to maybe fifty words. Fifty వర్డ్స్కి ఒక నీట్గా గోడ పైనే వాళ్ళ స్టోరీ రాసి, వాళ్ళ షెల్ఫ్ ఉంటుంది కదా, వాళ్ళ షెల్ఫ్ పక్కన మహిళ తన స్టోరీ, వాళ్ళ షెల్ఫ్ పక్కన మహిళ తన స్టోరీ. ఫస్ట్ పేజ్లో ఆ టెన్ ప్రొడక్ట్స్ వరకు లోపల వచ్చే వాళ్ళందరికీ ఒక కనెక్షన్ ఉంటుంది. జస్ట్ ప్రొడక్ట్ సర్ఫ్ చెప్పడం కాదు, ఎలా స్టార్ట్ అయింది, ఆ ప్రొడక్ట్ బెనిఫిట్ ఏంటి, ఆ మహిళ స్టోరీ ఏంటి, ఇవన్నీ అక్కడ రాసి పెట్టామనుకోండి, కొనే వాళ్ళకి కనెక్షన్ ఉంటుంది ప్రొడక్ట్. ఇది చేయడానికి కూడా we will take assistance అండి. బేసిక్గా అండర్స్టూడ్. మన లిషియస్ ఎప్పుడు యూస్ చేశారని హైదరాబాద్లో లిషియస్ అని ఒక కంపెనీ ఉంటుంది, వాళ్ళ డబ్బాల పైన చూసారా? అమెజాన్ కూడా మొన్న చేసింది చూడండి. అమెజాన్ డబ్బాల పైన the person who is the entrepreneur వాళ్ళ స్టోరీ ప్రింట్ చేస్తున్నారు. That is exactly what we want. ఆ లేడీ ఫోటో స్టైలైజ్డ్ పెట్టేసి తన స్టోరీ అలా చేసి ఇనాగ్రేషన్ అప్పుడు పెట్టడానికి. ఆ రోజు ఇంకో ఈ పని ఎవరికి అప్పగించాను, దీపం గారికి చేసేసి, అంటే it should look like DMart.
Over Regal చేసేసి ఫిట్టింగ్లు ఎక్కువ చేస్తే మెయింటెనెన్స్ పోదు. అప్పటికల్లా మీరు మాకప్ తీసుకున్నావు, this is your surface, you know how many S F T you have, you know where the opening is. ఇది చేసినట్టే మాకప్ తీసుకొని పంపించేస్తే బోత్ ఇది అయ్యే వరకు అది అప్రూవ్ చేసేస్తాం. Then we will go forward and take it forward.
Sir, ఇప్పుడు మేము estimate
Going to provide to D R D O గారు by maximum tomorrow day after transfer చేసేస్తాం. Budget compound wall, brick work, ఇది మన ఫినిషింగ్, ప్లాస్టరింగ్ చేసి వైట్ సర్ఫేస్ మీరు ఇస్తారు మొత్తం ఫ్లాట్. ట్రైనింగ్ ఇచ్చేస్తే బెటర్ అని ఇంకోటి కూడా ఆలోచన పెట్టారు దీనికి ట్రైనింగ్ది, అది ఇంకోటి. మీరు ఎలా పెడతారు చూడండి, ఆ డిఆర్డిఓ చెప్తారు. అది మన పెయింటింగ్ తర్వాతనే అది అది స్టీల్ లెటరింగ్ కూడా పెట్టుకోండి. ఓకే, క్లారిటీ ఉంది కదా? మండే.
అందరికీ నమస్కారం అండి. నేను మీ anchor Neha. So T G twenty four టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
Please do subscribe T G twenty-four T V.
Subscribe.